మన పురాణాల ప్రకారం ఒక పదం ఒక ఆయుధం కంటే శక్తివంతమైనది. అది దేవుణ్ణి మానవుడిగా, ఒక స్త్రీని శిలగా మార్చగలదు. ఈరోజు మనం లోకాలను కాపాడే శ్రీ మహావిష్ణువుకు ఎలాంటి శాపాలు పడ్డాయో, వాటి వెనక ఉన్న కథలు ఏమిటో తెలుసుకుందాం. Welcome to my YouTube channel Box Stories. Bhrigu మహర్షి శాపం. పూర్వం దేవతలు రాక్షసుల మధ్య యుద్ధాలు నిత్యం జరుగుతుండేవి. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు. ఆయన భార్య భృగు మహర్షి ఆశ్రయంలో ఆశ్రయం పొందిన రాక్షసులను రక్షిస్తూ ఉంటుంది. ఆమె తపశ్శక్తి అంతటి గొప్పది. ఆమె వల్ల ఇంద్రుడు కూడా నిశ్చేష్టుడైపోతాడు. అప్పుడు దేవతలు భయపడి విష్ణువును ఆశ్రయిస్తారు. దేవతలను కాపాడడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో ఆమె తల ఖండిస్తాడు. తన కోడల్ని హతమార్చిన విష్ణువుని చూసి భృగు మహర్షి ఆగ్రహం ఆపుకోలేక, నీ హృదయం రాయిలా కఠినంగా ఉంది, ఆ కఠినత్వం నీకే బాధగా మారుతుంది అని శపిస్తాడు. నువ్వు మానవుడిగా భూమిపై పుట్టి మనిషి అనుభవించే కష్టాలు, బాధలు, వియోగాలు అన్నిటినీ అనుభవించాలి అని శపిస్తాడు. ఆ శాపం ఫలితంగా విష్ణువు అనేక సార్లు మానవ లోకంలో అవతరిస్తాడు. రామావతారంలో వనవాసం, సీత వియోగం, యుద్ధభారం అనుభవిస్తాడు. కృష్ణావతారంలో యాదవుల వంశం నాశనం అవుతుంది. తన సన్నిహితుల మరణం, ద్వారకా వినాశనం చూస్తాడు. ప్రతి మానవ అవతారంలో కూడా ఆయన మనిషి జీవనంలోని బాధలను ప్రత్యక్షంగా అనుభవించాల్సి వచ్చింది. నారద మహర్షి శాపం. నారదుడు మహర్షి అయినప్పటికీ కొన్నిసార్లు తన గొప్పతనం, జ్ఞానం గురించి లోపల ఒక చిన్న అహంకారం కలిగేవాడు. అది గమనించిన విష్ణువు ఆయనకు పాఠం చెప్పాలని తన మాయతో ఒక యువరాణిని సృష్టిస్తాడు. ఆ యువరాణి అందాన్ని చూసిన నారదుడు తనను పెళ్లి చేసుకోవాలని ఆశిస్తాడు. పెళ్లికి ముందు విష్ణువు దగ్గరకు వెళ్ళి హరిముఖం ఇవ్వు అని విష్ణువుని కోరుతాడు. కానీ విష్ణువు హరి అనే పదాన్ని మరో అర్థంలో, అంటే కోతి, వానరుడిగా భావించి నారదునికి కోతి ముఖాన్ని ఇస్తాడు. పెళ్లి సభలో యువరాణి విష్ణువుని వరంగా ఎంచుకోవడంతో కోతి ముఖంతో ఉన్న నారదుడిని చూసి అందరూ నవ్వుతుంటారు. ఆ అవమానం పొందిన నారదుడు కోపంతో విష్ణువుని శపిస్తాడు. నువ్వు కూడా ప్రేమలో ఉన్న వారికి దూరమై నీ భార్యను నీ స్నేహితుని సహాయంతోనే వెతుక్కోవాల్సి వస్తుంది అని శపిస్తాడు. ఆ శాపం రామావతారంలో నిజమైంది. రావణుడు సీతను అపహరించగా శ్రీరాముడు తన స్నేహితుడు హనుమంతుని సహాయంతోనే సీతను వెతికాడు. తులసి శాపం. జలంధరుడు ఒక శక్తివంతమైన రాక్షసుడు. అతని భార్య తులసి మహాపతివ్రత. తులసి పాతివ్రత్య శక్తి వల్ల జలంధరుడు ఎప్పటికీ అజేయుడిగా ఉండేవాడు. దేవతలు ఎంత ప్రయత్నించినా అతన్ని ఓడించలేకపోయేవారు. ఆ పరిస్థితిని మార్చడానికి విష్ణువు జలంధరుని రూపం ధరించి తులసి వద్దకు వెళ్తాడు. తన భర్త వచ్చాడని భావించి తులసి మోసపోతుంది. ఆమె పతివ్రత్యం భంగమవుతుంది. మోసాన్ని గ్రహించిన తులసి కోపంతో విష్ణువుని శపిస్తుంది. నీ మనసు కఠినమైన రాయిలా ఉంది, నువ్వు రాయిగా మారిపో అని. ఆ శాప ఫలితంగా విష్ణువు శాలిగ్రామ శిలగా మారుతాడు. ఈ శాపానికి పరిష్కారంగా శివుడు తులసి పవిత్రతను గౌరవిస్తూ ఆమెను రెండు రూపాల్లో మారుస్తాడు. ఒకటి నదిగా, గంగలాంటి పవిత్ర ప్రవాహంగా, రెండవది మొక్కగా, ప్రతి ఇంట్లో పూజించే తులసి మొక్కగా. అప్పటి నుంచి తులసిని పూజించడం అంటే విష్ణువుని పూజించినట్లే అని శివుడు ప్రకటిస్తాడు. గాంధారి శాపం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత గాంధారి తన వంద మంది కొడుకులు చనిపోవడానికి కృష్ణుడు కూడా ఒక కారణం అని భావించింది. ఆమె శోకం మరియు కోపంతో, నా కొడుకులు అందరూ ఎలా చనిపోయారో నీ వంశం కూడా అలాగే ఒకరితో ఒకరు పోరాడుకుని నాశనం అయిపోతుంది. నీ మరణం కూడా ఒంటరిగా చాలా బాధాకరంగా ఉంటుంది అని శపిస్తుంది. ఈ శాపాన్ని కృష్ణుడు ఎలాంటి ప్రతిఘటన లేకుండా అంగీకరిస్తాడు. ఈ శాపం వల్లనే యాదవ వంశం నాశనం అయింది. కృష్ణుడు కూడా ఒంటరిగా మరణిస్తాడు. ఈ పురాణ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథల కోసం Box Stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.